ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మాఘమాసం ముగిసిపోయి ఫాల్గుణ మాసం ప్రారంభమైపోయింది. మార్చి 29 వరకు ఫాల్గుణ మాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైన రోజులు. ఎందుకంటే ఈ ఫాల్గుణ మాసంలోనే ఎంతోమంది దేవతలు జన్మించారు. సంపదలకు దేవతైన లక్ష్మీదేవి, అయ్యప్ప స్వామి అవతరణ, పాండవులు జన్మించిన మాసం, అలాగే చంద్రుడు జన్మించిన నెల, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ఫాల్గుణ మాసంలోనే ఎంతోమంది దేవతలు జన్మించారు. ఇంతటి శక్తివంతమైన ఫాల్గుణ మాసంలో ముక్కోటి దేవతలందరూ భూమిపైన తిరుగుతూ ఉంటారట. ఈ మాసంలో చేసే దేవుని పూజలకు, అలాగే కొన్ని అద్భుతమైన పరిహారాలకు ముక్కోటి దేవతల అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఫాల్గుణ మాసం విశిష్టత, పాటించాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లక్ష్మీదేవి జన్మించిన ఈ ఫాల్గుణ మాసంలో తులసి మొక్కను ఖచ్చితంగా పూజించాలి. ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి వారికి విపరీతమైన ధాయోగం కలుగుతుంది. జీవితాంతం డబ్బు సమస్యలు లేకుండా లక్ష్మీదేవి అనుగ్రహంతో సర్వసౌఖ్యాలను అనుభవిస్తారు. ఈ నెలలో చేసే తులసి పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఏదైనా శుక్రవారం రోజున మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోండి. ఈ మాసంలో తులసి మొక్కను తెచ్చుకుంటే స్వయంగా లక్ష్మీదేవిని మీ ఇంటికి తీసుకొచ్చినట్టే. ముఖ్యంగా ఈ నెల రోజుల పాటు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపైన సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఈ ఫాల్గుణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు పరంగా బాగా సెటిల్ అవుతారు. జీవితాంతం అఖండ రాజయోగాన్ని అనుభవిస్తారు. తమలపాకులు ధనలక్ష్మీ దేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో మీ ఇంటి గుమ్మానికి తమలపాకుల మాలను కట్టండి. ఇంటి గుమ్మానికి తమలపాకులు ఉంటే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ పుష్కలంగా డబ్బు ఉంటుంది. అలాగే ఈ ఫాల్గుణ మాసంలో ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సాధారణంగా మనం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవుని ముందు ఒక దీపాన్ని మాత్రమే వెలిగిస్తాము. అయితే ఈ ఫాల్గుణ మాసంలో పూజలు చేసేటప్పుడు పూజ గదిలో ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించాలట.
ఎవరైతే ఈ ఫాల్గుణ మాసంలో 2 దీపాలను వెలిగిస్తారో అలాంటి కుటుంబానికి సమృద్ధిగా సుఖసంతోషాలు కలుగుతాయి. అలాగే ఎవరైతే ఎక్కువ డబ్బు సంపాదించాలని కోరుకుంటారో అలాంటివారు ఈ ఫాల్గుణ మాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 5 వత్తులతో దీపారాధన చేయండి. ఫాల్గుణ మాసంలో 5 వత్తులతో దీపాన్ని వెలిగిస్తే త్వరగా కుబేరులవుతారట. ముక్కోటి దేవతల అనుగ్రహంతో త్వరగా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అయితే ఈ ఫాల్గుణ మాసంలో మీ బీరువా పైన స్వస్తిక్ గుర్తు వేసుకుంటే మీ బీరువాలో ఉన్న ధనం రెండింతలవుతుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ ఫాల్గుణ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవునెయ్యితో దీపారాధన చేస్తే మీరనుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా దంపతుల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఈ ఫాల్గుణ మాసంలో వీలైనంత ఎక్కువగా లక్ష్మీదేవి బీజ మంత్రాన్ని జపించండి. ఈ నెల రోజులు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. ఈ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. చీపురును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అయితే ఈ ఫాల్గుణ మాసంలో ప్రతి ఒక్కరూ ఒక కొత్త చీపురును తెచ్చుకోండి. ఫాల్గుణ మాసంలో చీపురు కొంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే గోమాత విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇల్లంతా శుభ్రం చేసుకుంటే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగుపెడతారు. అలాగే ఒక గాజు గిన్నెలో ఉప్పు వేసి ఆ ఉప్పును మీ ఇంటి ఈశాన్య మూలను పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. కుటుంబ సమస్యలు తీరిపోతాయి. మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఫాల్గుణ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు ప్రతి ఒక్కరూ పిండి దీపాన్ని వెలిగించాలి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కాబట్టి ఈ పాల్గొన మాసంలో ఎవరైతే పిండి దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఉత్తర దిశలో కుబేరుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఫాల్గుణ మాసంలో ఉత్తర ముఖంగా దీపం వెలిగిస్తే మీ ఇంటికి సరిసంపదలు కలుగుతాయి. అలాగే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. పసుపు చాలా శుభసూచకం. ఈ ఫాల్గుణ మాసంలో ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో అదృష్టం కలిసొస్తుంది.
ఈ ఫాల్గుణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. మన ఇంటి ముందుకు వచ్చిన లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించాలంటే శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లోకి ధనాన్ని తీసుకువస్తుంది. ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటివారు బీరువాలో 5 యాలకులను పెట్టుకోండి. అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ దగ్గర పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.